ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మన మినిస్టర్ అయిన పెద్ద ఆయన కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, వీళ్ళంతా ఈ మండలానికి చేసిన డెవలప్మెంట్ ఇంత అంత కాదు, ప్రజలకు అంత సాయం చేసినారు. ప్రజలకు పోయి గారు వస్తున్నారు, స్వాగతం సుస్వాగతం. కాబట్టి ఈ ఈసారి పదివేల మెజార్టీ తెచ్చే బరువు బాధ్యతలు మా
చెప్పాలనుకుంటున్నా. ఈరోజు మాకందరికీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఎవరైతే రాష్ట్ర విభజన కారకులయ్యారో ఈ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు పదిహేళ్ళు ఎక్కడ పోయినారో, కరోనా కష్టకాలంలో ఏడ పోయినారో, ఎంపీ రెడ్డప్ప సార్ గారికి, వెంకటరెడ్డి యాదవ్ అన్న గారికి, డీసీసీబీ చైర్మన్ మొగసాల కృష్ణమూర్తి అన్న గారికి, మన స్థానిక ఎంపీపీ గారికి, జెడ్పీటీసీలకి, ఇరవై ఐదు పంచాయతీ గ్రామ పంచాయతీల సర్పంచులకు, ఎంపీటీసీలకు, సచివాలయ కన్వీనర్లకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా నమస్కారం.
చేసినటువంటి ఇరవై ఐదు పంచాయతీ నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒకటే తెలియజేస్తాను. నేను శాసనసభ్యుడైన తర్వాత మీకు అందరికీ కూడా తెలుసు, ఇరవై ఐదు పంచాయతీల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎప్పుడు ఏమి చెప్పినా కూడా నేను స్పందించానా లేదా మీరే చెప్పాలని కూడా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఎందుకంటే గత నలభై సంవత్సరాలుగా ఈ మండలంలో ఈ మండలంలో ఎంతో మంది శాసనసభ్యులున్నా నేను మీకు ప్రత్యేకంగా పెద్ద పంజాని మండలం, వీకోట మండలం ఎంతో నాకు ఆనాడే చెప్పాను, పెద్ద పంజాని మండలం కూడా అంతే. అదే విధంగా మిమ్మల్ని ప్రతి ఒక్క విషయంలో కూడా ఎవరు వచ్చినా మీరు ఏం చెప్పినా నేను చేసి పెట్టానా లేదా అని కూడా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను ఎన్నికల ముందర ఓట్లు అడిగినప్పుడు కొంతమంది నాయకులు నన్ను ఓట్లేస్తే వీకోటకి వెళ్ళిపోతాడు అన్నారు. గుర్తుందా లేదా మీకు అందరికీ కూడా అన్నారా లేదా? నేను శాసనసభ్యుడు అయిన తర్వాత వీకోటలో గడప గడపకు రెండు సార్లు ఎలా తిరిగానో పెద్ద పంజాని మండలంలో కూడా ప్రతి గడపకు రెండు సార్లు వచ్చాను, గుర్తుపెట్టుకోండి. ఏ కార్యకర్తకు కష్టం వచ్చినా, ఏ నాయకులకు కష్టం వచ్చినా నేనున్నాను, మీ అనంతములు కానీ వచ్చానా లేదా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీరందరూ కూడా ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్క నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. కేవలం ఈ నెల రోజుల్లో ఎన్నికల కోసం మీరందరూ కూడా, ముఖ్యంగా సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు వేదిక మీద స్థలం లేకుండా కింద కూర్చున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నా, మీరందరూ కూడా ఈ నెల రోజుల్లో ఏదైతే మనం అనుకున్నామో అనుకున్నది అనుకున్నట్టు మీరు పేపర్ మీద ఏది రాసిచ్చారో ఆ మెజార్టీని మీరు తెచ్చిస్తారని కూడా నేను ఆశిస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అన్నగారు నిన్న ఒక మాట అడిగారు, పెద్ద పంజాణి మండలంలో ఎలా ఉన్నారు నాయకులు అంటే, అన్న మీ రాక కోసం ఎదురు చూస్తా ఉన్నారంటే అయితే రేపు నేను వస్తాను ఏర్పాటు చేయని చెప్పడంతో ఒక్క మాటతో మీరందరూ విచ్చేశారంటే అన్నగారికి అర్థమవుతా ఉంది మీరందరూ కూడా ఎంత కష్టపడుతున్నారో పార్టీకి కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, మనం అందరం కూడా అభివృద్ధి కోసం ఎంతసేపు బోసన్న గారు చెప్పినట్లు అనేక గ్రామాలకి వెంకటయ్య గౌడ్ ఎమ్మెల్యే అయినాకే రోడ్డు వేసుకోవాలని అడుగుతా ఉన్నా. అంతకుముందు ఎంతో మంది నాయకులు ఉన్నారు కదా, జగనన్న ముఖ్యమంత్రి అయితేనే రోడ్డు వేసుకోవాలా, అంతకు ముందు ఎందుకు వేసుకోలేకపోయారు అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా ఒక్కటే ఒకటి ప్రతి గ్రామంలో తెలియజేయాల్సింది ఏమంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత సంక్షేమ పథకాల ద్వారా ప్రతి కుటుంబం లబ్ధి పొందింది అని ప్రతి ఇంటికి వెళ్ళి మనం తెలియపరిస్తే ఖచ్చితంగా గతం కంటే ఎక్కువ మెజార్టీ వస్తుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికల్లో పూర్తి ఉత్సాహంతో పాల్గొని మంచి మెజార్టీ తెచ్చిస్తారని ఆశిస్తూ ఇప్పుడు పెద్దలు పెద్దలు రామచంద్రారెడ్డి గారు ప్రసంగిస్తారని తెలియజేసుకుంటూ.
ఈరోజు అనుకోకుండా నిన్న ఉదయం ఎమ్మెల్యే గారు తిరుపతికి వస్తే రేపు మీటింగ్ పెడతావా అని అడిగితే పాపం ఏర్పాటు చేశాడు. చాలా సంతోషం. మీకు అందరికీ తెలిసి ఈరోజు మన అందరికీ కావాల్సిన రంజాన్ పండుగ. ఈ పండుగ సందర్భంగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే పూలే గారి జయంతి ఈరోజు, వారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. మన మండలంలో గతంలో ఐదు వేల ఎనిమిది వందల యాభై ఓట్లు, అంటే దాదాపు ఆరు వేల ఓట్లు మెజారిటీ వచ్చింది. అమర్నాథ్ రెడ్డి గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాబట్టి ఈసారి పదివేలు వచ్చే విధంగా అందరం కూడా పనిచేద్దాం.
మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తానే ఉంటారు, ఈ సిద్ధం సభల్లో అంతా మీరు టీవీలో కూడా చూసింటారు. ప్రతిసారి కూడా ఆయన మీ తలరాతలు మార్చే ఎన్నిక ఇదే, ఈ శాసనసభ్యుడిదో ఈ పార్లమెంట్ సభ్యుడిదో ఆ మంత్రిదో కాదు, కేవలం నా ఎన్నిక అనుకోని చేయండి, జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నిక అనుకోని చేయండి అని చెప్పి ఆయన చెప్పిన విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా ఒక శాసనసభ్యుడన్నా, ఒక మంత్రి అన్నా, ఒక ఎంపీ అన్నా నూటికి నూరు మందిని సంతృప్తి పరచలేరు, నూటికి నూరు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయలేరు. కానీ ఒక శక్తివంచం లేకుండా వాళ్ళ శక్తి కాడికి చేయడం ఒకటి. దానికి తోడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో లబ్ధి చేకూరే విధంగా అనేక సంక్షేమ పథకాలు మన రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో అది తూచా తప్పకుండా ఎన్నికలు అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి కేబినెట్ సమావేశంలోనే మా అందరికీ కూడా చెప్పాడు, మీరందరూ మన మేనిఫెస్టోను ఒక ఖురాన్ గా చూడాలా, ఒక భగవద్గీత చూడాలా, ఒక బైబిల్ గా చూడాలా, మీ సెక్రటరియట్ లో మీ ఆఫీసుల్లో ఆ మేనిఫెస్టో పెట్టుకొని రోజువారీ మేనేజ్ చేయాలా, మనం ఏ తేదీ ఏమి ఇస్తా ఉన్నాం, ఏదైతే ఏమి ఇస్తా ఉన్నాం మొత్తం కూడా మనం నూటికి నూరు శాతం అమలు చేయాలా, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా అని చెప్పి చెప్పాడు. అనుకోకుండా మనకు రెండు సంవత్సరాల మళ్ళీ కరోనా కూడా తోడైంది, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడింది మన ప్రభుత్వం కూడా. అయినా కూడా ఇచ్చిన తేదీల ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిన గొప్ప నేత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం మన కార్యకర్తలు, మన నాయకులు ధైర్యంగా అందరి ఇళ్లకు పోయి ఓట్లు అడిగే పరిస్థితి ఉంది. అయ్యా మీకు మేము పనిచేసాం, మేము కులం చూడలేదు, మతం చూడలేదు, మీరు కనీసం ఏ పార్టీకి ఓట్లు వేశారనేది కూడా చూడలేదు. మేము చూసిందంతా కేవలం పేదరికం, పేదరికాన్ని ఒక కొలబదగా తీసుకొని అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశారు, మాకు ఓట్లు వేయండి అని తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఇంటికి కూడా పోయి అడగాల్సిపోయారు. ఆ పరిస్థితి తెలుగుదేశం పార్టీ వారికి లేదు. మరి ఈరోజు మనం అందరం కూడా వెన్నుదన్నుగా జగన్మోహన్ రెడ్డి గారికి నిలవాలా, నిలిచి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ పూర్తి స్థాయిలో చేయడానికి వెంకయ్య గారికి, మన ఎంపీ రెడ్డప్ప గారికి పూర్తి సహకారం ప్రభుత్వం ఇస్తుంది, ముఖ్యమంత్రి గారు ఇస్తారు. మరి జిల్లా స్థాయిలో నేను కూడా వారికి పూర్తిగా మద్దతుగా నిలుస్తానని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.
మరి మీ శాసనసభ్యుడైతే ప్రతి గడప గడపకు కూడా రెండు పర్యాయాలు తిరిగాడు. చిన్న చిన్న ఏదైనా ఉండొచ్చు, కానీ ఈరోజు పరిస్థితి మనం ఆలోచన చేయాలి.
నచ్చింది.
ఈ విధంగానే నేను తిరిగి రెండు వేల పద్నాలుగులో మన అమర్నారాయణ గారిని గెలిపించాం. ఆ సమావేశాల్లో కూడా చెప్పాను, ముఖ్యమంత్రి గారు అలా మంత్రిని చేద్దాం లేదా ఇద్దరుంటే ఏముంది అని చెప్పి చెప్తే మంత్రిని కూడా చేస్తాము, అమర్నారాయణ రెడ్డి గెలిపించింది అన్నాం. ఆ రోజు పాపం బోసన్న నాకు చాలా దగ్గర, నా శ్రేయోభిలాషి అయినా కూడా పార్టీ కోసం ఆ రోజు ఈ దరిద్రుని గెలిపించాం. ఈ రోజు ఆయన జంబలు నడుస్తా ఉన్నాడు, చాలా గొప్పగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజు నువ్వు మంత్రిగా ఏ రాజకీయాలకు సంబంధం లేని వెంకటగౌడను తీసుకొచ్చి పెట్టి ముప్పై వేల పైచీలకు మెజారిటీతో మనం గెలిపించుకున్నాం. ఈరోజు వెంకటగౌడ పనిచేశాడు, మీ ఎంపీ గారు పనిచేశారు, వాళ్ళు కూడా నా సహకారం అందించారు. ఈ ఐదు సంవత్సరాలు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మరి ఈ రోజు మనకు ఇంకా ఎక్కువ మెజారిటీ రావాలి. ఆయన ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండున్నర సంవత్సరం ఏమో మంత్రిగా ఉన్నాడు. ఆ రెండున్నర సంవత్సరంలో ఏ విధంగా అభివృద్ధి చేశాడని అడుగుతా ఉన్నాను. ఒక రోడ్డు తీసుకొని, రాయపేటలో రోడ్డు తీసుకొని మన బార్డర్ దాకా, పుంగనూరు కాన్స్టిట్యూన్సీ బార్డర్ దాకా వేసేదానికి ఐదు సంవత్సరాలు పట్టింది ఆయనకు. మనం ఈ రోజు ఎన్ని రోడ్లు వేసాము, ఎన్ని నెలల్లో వేసాము? మరి అతనికి అభివృద్ధి కాబట్టదు. తల్లి తండ్రి కొడుకు ఇద్దరు ముప్పై సంవత్సరాలు పరిపాలించారు పుంగనూరులో. ఈ రోజు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనం చేస్తా ఉన్నామంటే వాళ్ళు ఏమైనా చేసిందే కదా గతంలో అని అడుగుతా ఉన్నాను.
పంజాణిలో చేస్తాను,
ఏం కూడా చేయలేదు. చేయకుండా కేవలం రామారావు గారి గాలి ఉందిలే, తెలుగుదేశం పార్టీ గాలి ఉందిలే అని కాలయాపన చేశారు తప్ప ప్రజలకు మేలు చేయాలా, ప్రజల్ని మనం ఆదరించాలా, గ్రామాలు అభివృద్ధి చేయాలా అని ఏ రోజు కూడా వాళ్ళు ఆలోచన చేయలేదు.
పంజాణిలో చేస్తాను. ఓకే ఓకే ఓకే, సరే సరే.
రేపు కూడా అదే వ్యవహార శైలి ఉంటారు వాళ్ళు. నేను ఒకటే మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను, మనలో మోసం చేసి వెళ్ళాడు, మన పార్టీని మోసం చేశాడు, అక్కడ పోయి మంత్రి అయ్యాడు. మంత్రి కూడా ఈ ప్రాంతానికి అనుకున్న రీతిలో అభివృద్ధి చేయలేదు. మళ్ళా ఈరోజు ఎన్నికలకు వస్తా ఉన్నాడు. ఈరోజు మనం గతంలో కంటే ఎక్కువ అంటే దాదాపు పన్నెండు వేల మెజారిటీ ఎందుకు తేవాలని చెప్తున్నానంటే అన్ని రకాల అభివృద్ధి చేశాం, అన్ని రకాల సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందించాం.
వాటికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఒక ఐకాన్ లీడర్. ఆయన ఎప్పుడు కూడా మనం ఆదరిస్తే ఆయన ఈ రాష్ట్రానికి ఇంకా సుపరిపాలన అందిస్తాడు. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకా అనేక కార్యక్రమాలన్నీ కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతిదీ కూడా మనం చేసేదానికి వీలైతే కూడా మీకు మనవి చేస్తున్నాను. మండలంలో ప్రతి గ్రామంలో కూడా ఆ గ్రామానికి సంబంధించిన నాయకుడు ఖచ్చితంగా ఆ గ్రామం వరకే గట్టిగా చూసుకోవాలా. అక్కడ ఏదైనా అరమరికలు ఉంటే ఎవరైనా అలకగా ఉందో లేకపోతే వేరే పార్టీ వాళ్ళు మన వాళ్ళని ప్రలోభ పెట్టేదో అలాంటివి జరుగుతా ఉంటే బయట నుంచి కూడా మన నాయకులను పిలవండి, సర్చ్ చేసుకోండి, మీ మీ గ్రామంలో మీరు మెజారిటీ చూపించాలని చెప్పి ప్రతి నాయకుడిని కూడా మనం కోరుతా ఉన్నాం. మనం అందరూ ఇరవై ఐదు సర్పంచులకు గాను మనం ఇరవై రెండు మంది సర్పంచులు గెలిపించాము. అదేవిధంగా ఎంపీటీసీలు పదహారు గెలిచాము, పదిహేడు గాను. మరి ఇంత పెద్ద విజయం అన్నింటిలో కూడా వచ్చింది కాబట్టి ఈ ఎన్నిక మనకు ఒక లెక్క కాదు. మనం పట్టుదలగా మన గ్రామంలో ముందు కంటే డబుల్ మెజారిటీ ప్లాన్ చేసుకొని చేయాలా. ఆ విధంగా మనం అందరం కూడా పనిచేయండి. తప్పకుండా ఈ ఎన్నిక అమర్నాథ్ రెడ్డి గారికి కడపటి ఎన్నిక కావాలని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఆయన వెంట ఈ రోజు మాట్లాడితే కూడా రేపు మళ్ళా ప్రలోభాలు చెప్తాడు, అయ్యా నేను నా అబ్బాయి గెలిచాను మా కుటుంబ బలం అని చెప్పి. కానీ ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా మనం కష్టపడి గెలిపించామని మన పార్టీ అభ్యర్థి అని. మరి దానికి కూడా మా కుటుంబము మేము రాజకీయం అంటాడు. అది ఏం మాట్లాడినా ఏమి బీరాలు పలికినా మనం మాత్రం పట్టుదలగా పనిచేయాలా. ఏదైనా అమరికలు ఉంటే మా దృష్టికి తండి. నేను కూడా ఎక్కువ ఎన్నిసార్లు వస్తాను. కావాల్సింది మనకు ఖచ్చితమైన మెజారిటీతో గెలుపు. దానికోసం ఎంత దూరమైనా అందరం కూడా కలిసి కష్టపడదాం. తప్పకుండా వారిని శాసనసభ్యుడిగా, ఏమి పార్లమెంటుకు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళిద్దరినీ కూడా అత్యధిక మెజారిటీతో మనం గెలిపించాలని చెప్పి మీ అందరి మీ అందరికీ వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున జయప్రదం చేసిన ఇరవై ఐదు గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, ysrcp కుటుంబ సభ్యులకు అందరికీ, మరి ముఖ్యంగా సీనియర్ నాయకులకు అందరికీ కూడా పెద్ద పంజాని మండల ysrcp తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై జగన్.